సినీ ప్రియులు ఎదురు చూస్తున్న చిత్రాల్లో rajinikanth కూలీ ఒకటి. ఈ సినిమాలో నటి shruti haasan కీలక పాత్రలో కనిపించనున్న విషయం తెలిసిందే. తాజాగా ఓ ఆంగ్ల మీడియాకు ఇచ్చిన ఇంటర్వ్యూలో రజనీతో కలిసి స్క్రీన్ షేర్ చేసుకోవడం గురించి శృతి మాట్లాడారు. కూలీ లాంటి భారీ బడ్జెట్తో సినిమాతో పాటు తన కెరీర్లో వైవిధ్యమైన పాత్రల్లో చేసే అవకాశం వచ్చినందుకు సంతోషంగా ఉందని శృతి తెలిపారు. రజనీకాంత్తో కలిసి పనిచేయడం ఎంతో ఆనందంగా ఉంది. అంత పెద్ద స్టార్గా ఎలా ఎదిగారో ఆయనతో వర్క్ చేస్తున్నప్పుడు అర్థమైంది. ఆయన క్రమశిక్షణ, అంకిత భావం, పాత్ర కోసం కష్టపడే తత్వం, ఇలా ఎన్నో విషయాల్లో ఆయన్ని చూసి స్ఫూర్తి పొందారు. వినయంగా ఉంటారు. సెట్లో ఎప్పుడూ ఎనర్జెటిక్గా పనిచేస్తారు. ఆయన సెట్లో ఉంటే పాజిటివ్ అనిపిస్తుంది. ఒక వ్యక్తికి గాను ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నా. ముఖ్యంగా ఇతరులతో ఎలా వ్యవహరించాలో రజనీకాంత్ని చూసి తెలుసుకున్నా. కూలీలో నా పాత్ర కూడా చాలా సంపూర్ణంగా ఉంటుంది. అందరికీ కనెక్ట్ అవుతుంది. లోకేష్ దర్శకత్వంలో వర్క్ చేయడం నా కల. అందుకే ఆయన ఈ సినిమా గురించి చెప్పగానే అంగీకరించారు. ఇలాంటి సినిమాలో విభిన్నమైన పాత్రలు ఉంటాయి. వాటిని తెరపై చూపించడం నిజంగా సవాలే. లోకేష్ వాటన్నిటికీ ధైర్యంగా ఎదుర్కొని దీన్ని తెరకెక్కించారు అని shruti haasan తెలిపారు.